అంకుల్, మీరు ఏపీ ఎక్కడి నుంచి వచ్చారు?
చెప్పండి. ఏపీ వైజాగ్,
వైజాగ్. మీ కాన్స్టిట్యుయెన్సీ అంటే మీ నియోజకవర్గం ఏది?
మాది గాజువాక,
గాజువాక. గాజువాకలో మీ ఎమ్మెల్యే ఎవరు?
తిప్పల గురుమూర్తి రెడ్డి, తిప్పల గురుమూర్తి,
ఓకే. సో మీ ఆ, నియోజకవర్గంలో ఎక్కువ ఏ పార్టీ బలంగా ఉంది? వైఎస్ఆర్సీపీయా, టీడీపీయా?
వైఎస్ఆర్సీపీ.
వైఎస్ఆర్సీపీ. ఓకే. వైఎస్ఆర్సీపీ పాలనలో పరిపాలనలో ఇప్పుడు ప్రజెంట్ మీకు ఏమైనా అభివృద్ధి, డెవలప్మెంట్ అనేది జరిగిందా?
జరిగింది.
ఏ విధంగా జరిగింది?
ఆయన అభివృద్ధి చాలా మంచి విజన్ విజన్తో ఉన్నాడు ఆయన, జగన్ గారు.
హ్మ్.
ఆయన ఉంటే ఆంధ్రప్రదేశ్ ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది.
హ్మ్. అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే
ఆయన మెయిన్ వైజాగ్ రాజధాని చేయడం అనేది చాలా మంచి నిర్ణయం. అది రాజధాని పూర్తిగా ఒక్క పరిపాలన రాజధాని కాకుండా శాసన రాజధాని, అన్ని రకాల న్యాయధాని కూడా వైజాగ్నే పెంచితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది.
ఓకే. హ్మ్. అంతేకాకుండా ఇప్పుడు మరి వాళ్ళ చెల్లె ఎవరైతే షర్మిల ఉందో ఆమె కాంగ్రెస్కి వెళ్ళిపోయింది. కాంగ్రెస్కే లీడ్గా తీసుకుంటుంది. అదే కాకుండా మళ్ళీ టీడీపీ, టీడీపీ, కాంగ్రెస్, జనసేన ఈ ముగ్గురు ఇలా కలిసి వస్తే మరి జగన్ పరిస్థితి ఎలా?
ఎంతమంది కలిసినా జగన్ గారే సీఎం అవుతారు, ఆయన గెలుస్తారు.
జగనే సీఎం అవుతారు. ఓకే. అంటే జగన్ హ్మ్.
ఆయన గెలవాలి కూడా, ఆయన గెలిస్తారు, ఆంధ్రప్రదేశ్ మంచి భవిష్యత్తు ఉంటుంది.
అంటే జగన్ ఇచ్చే పథకాలు అందరికీ అందుబాటులోనే లేవు, అందరికీ అందట్లేదు అని కూడా అంటున్నారు కదా!
అదేం లేదు, ఏముంది, గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఎవరికి ఏది అవసరమో అది అడిగితే వాళ్ళు అన్నీ ఏర్పాటు చేస్తారు.
హ్మ్.
దానికి అందుకోసమే అంతమంది మూడు లక్షల మంది, నాలుగు లక్షల మంది అని రిక్రూట్మెంట్ చేసింది కూడా.
హ్మ్.
అందకపోవడం ఏముంది, మన సంబంధించిన డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాలి, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరకు లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సంబంధించిన డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన తీసుకోవడం ప్రజలు అనేది.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఆహ్, ఇన్ని రోజులు లేదు. మన జగన్ ఏదైతే ఉందో వాళ్ళ అమ్మని కలవడానికి తెలంగాణకి వచ్చాడా? లేకపోతే కేసీఆర్‌ని పరామర్శించడానికి వచ్చాడా?
ఎప్పుడు వచ్చారు? మొన్న నిన్న వచ్చారా?
నిన్నొచ్చారు కదా! హ్మ్.
వచ్చి
వాళ్ళ అమ్మని కలవడానికి వచ్చారా? మరి కేసీఆర్‌ని?
వాళ్ళ అమ్మగారు ఇక్కడే ఉన్నారా?
ఆ!
మా తల్లి ఎక్కడ ఉంటే తల్లి దగ్గర రావడం కామన్ కదా కలవడానికి.
అంటే ఇన్ని రోజులు లేదు. ఇప్పుడు ఎలక్షన్స్ ముందొచ్చి కలవడానికి గల రీజన్స్ ఏమైనా?
అసలు అదేం చాలా సిల్లీ క్వశ్చన్ మేడం అది. అసలు అది రావడం పోవడం అస్తమానం ఎన్నోసార్లు హైదరాబాద్ వస్తుంటాడు ఆయన.
హ్మ్.
కేసీఆర్ గారు ప్రతి ముఖ్యమంత్రిని కలవడం కామన్ అదే, మాజీ ముఖ్యమంత్రి అయినా ఎవరైనా కానీ.
హ్మ్. టీడీపీ నుంచైనా మన టీడీపీ నుంచైనా వైఎస్ఆర్‌సీపీ నుంచైనా బీసీలకే ఎక్కువ సీట్లు ఇస్తాను అని చెప్పి అని అన్నారు. సో బీసీలకి ఎక్కువ సీట్లు ఇస్తారు అని అంటే ప్రజలు ఏ పార్టీని నమ్ముతారనుకోవచ్చు?
ఎవరికి ఇస్తారనేది బీసీలకి ఇచ్చారా ఎవరికి ఇచ్చారని కాదు, కానీ మనకి ఎవరు ముఖ్యమంత్రి, మనకి కావాల్సిన వ్యక్తి, మనకి మెయిన్ బీసీలకి ఇచ్చారా, ఎస్సీలకి ఇచ్చారా, ఓసీలకి ఇచ్చారా, ఎస్టీలకి అని కాదు, కానీ మనకు కావాల్సిన మెయిన్ ఏంటంటే చీఫ్ మినిస్టర్ ఎవరు అవుతారు. ఇప్పుడు టీడీపీ గెలిస్తే అటు చంద్రబాబు, ఇటు వైసీపీ గెలిస్తే ఇక జగన్ గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ జగన్ గారి వల్ల అభివృద్ధి సాధ్యమవుతుంది. జగన్ గారు మంచి మనిషి, చంద్రబాబు నాయుడు అంత మంచి మనిషి ఏం కాదు.
హ్మ్.